Hello guys, welcome to Tiny Food Home. చూస్తున్నారుగా ఈ రెసిపీ ఏంటో మీరైతే గెస్ చేసి ముందుగానే నాకు కామెంట్ చేయండి, సరేనా? ఈరోజు మన టైనీ ఫుడ్ హోమ్లో చైనీస్ noodles మన ఇంటిలోనే తయారు చేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్. మీరైతే ప్రతిదీ కూడా సింపుల్ అంటున్నావు అనేసి అంటారు కదా. చూడండి, కావాలంటే మనం ఎక్కడెక్కడో బయట తినే బదులు మనకి మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే దీనికి ఏ ఇంగ్రీడియంట్స్ అవసరం ఉండదు, only maida, salt, oil, hot water అంతే. మీ దగ్గర ఉన్న వాటితో మనం ప్రిపేర్ చేసుకోవడం వల్ల మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. బయట ఏం చేస్తారో మనకి తెలియదు కదా, ఎక్కడ కలుపుతారో మనకి తెలియదు కదా. మరి మన ఇంట్లో చేసుకునే దానికన్నా బయట చేసుకోవడం మంచిదా చెప్పండి మరి. ఇప్పుడైతే నేను ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసి బాగా కలుపుకున్నాను. ఇందులో మెయిన్ హాట్ వాటర్ బదులు సారీ కూల్ వాటర్ బదులు హాట్ వాటర్ మాత్రమే వాడండి. ఎందుకంటే noodles మేకింగ్లో హాట్ వాటర్ ఉంటేనే కొంచెం స్మూత్గా మనకి మంచిగా అనిపిస్తుంది. మీ దగ్గర ఒకవేళ షేప్స్ ఉంటే, అంటే ఎలా అంటే మీకు కావాల్సిన సన్నం పూసలా అయితే మీకు జంతికల్లాగా చేసుకోవటానికి మీ దగ్గర ఉన్న గొట్టం, మేమైతే జంతికలు గొట్టం అంటారు, అందులో నుండి కూడా మనం చేసుకోవచ్చు. నేనైతే మామూలుగానే హ్యాండ్మేడ్తో చేస్తున్నా, చూస్తున్నారు కదా. ఇలా కొంచెంసేపు ఆరిన తర్వాత పిండిని బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడైతే వాటిని కొంచెం సేపు అయిన తర్వాత ఇలా చపాతీలాగా చేసుకోవాలి. ఇక్కడ ఎక్కువగా పిండితోటి కలపాలి, ఎక్కడ అతుక్కోకుండా ఒకదానికొకటి విడిగా రావాలంటే ఎక్కువ పిండి జల్లుకోవాలి. మరి అయ్యో చూస్తున్నారు కదా, ఇలా మీకు ఎంత సన్నంగా కావాలంటే అంత స్ప్రెడ్ చేయండి. ఇప్పుడైతే రోల్ చేసేస్తున్నా, సరేనా? మనకి noodles సన్నంగా కావాలంటే సన్నంగా పామండి, కొంచెం మీకు లావుగా కావాలంటే లావుగా పాముకోండి. నేనైతే మిడిల్లో కావాల్సిన విధంగా కలుపుకున్నాను. ఇప్పుడైతే చివరి అటు చివరి ఎడ్జి ఇటు చివరి ఎడ్జి కట్ చేసేసుకోండి. మిడిల్లో ఉన్న పార్ట్ మనం తీసుకుంటే కరెక్ట్గా వస్తాయి. చూస్తున్నారు కదా, మీకు ఎంత తిక్కుగా కావాలంటే అంత తిక్కుగా ఇలా కట్ చేసుకోండి, లేదంటే మామూలుగానే కట్ చేసుకోవచ్చు. చూ ఇలా కట్ చేయటం వల్ల అవి కొంచెం సన్నంగా ఉంటాయి. నేనైతే హోమ్ మేడ్ కాబట్టి ఎలా ఉన్నా పర్వాలేదు, ఎందుకంటే నేను చేస్తున్నాను కాబట్టి, సరేనా? ఇలా కట్ చేసుకున్న వాటిని మనం కొంచెం సేపు ఎండలో ఎండబెట్టకుండా గాలికి ఆరనివ్వాలి, సరేనా? నేనైతే ఆ ప్రాసెస్ చూపించలేదు. ఇలా కట్ చేసిన తర్వాత వీటన్నిటి ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా కట్ చేసిన వాటిని ప్లేట్లో తీసుకున్న తర్వాత కొంచెం సేపు గాలికి ఆరనిచ్చిన తర్వాత మనం ఇంకో పొయ్యి మీద హాట్ వాటర్ పెట్టుకొని కొంచెం సాల్ట్ వేసుకుందాం, సరేనా? వీటిని జస్ట్ వేసి తీసేయండి. దాన్ని బాయిల్ చేస్తే ఉడికిపోయి మొత్తం స్మా స్మాష్ అయిపోతాయి. ఇప్పుడైతే వీటిని చూస్తున్నారు కదా, ఇలా తీసుకున్నాను. అయిపోయింది. ఫైనల్ అయితే హోమ్ మేడ్ noodles రెడీ. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. మీరైతే ఇలానే రెడీ చేసుకోండి. బయట ఎప్పుడు తక్కువ తినడానికే ట్రై చేయండి. ఇప్పుడైతే వీటిని మీరు కూడా తయారు చేసుకోవచ్చు. ఇదేం పెద్ద ప్రాసెస్ కూడా కాదు కదా. మరి ఇంకెందుకు, నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? మీకు మంచి మంచి వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు కూడా కామెంట్ చేయండి. నేను ఎందుకంటే నేను కొత్తగా ఈ ఛానల్ని క్రియేట్ చేశాను కాబట్టి నాకు ఎటువంటి సజెషన్స్ అయినా ఇవ్వచ్చు. మీరు మీరు ఇచ్చే సజెషన్స్ వల్లే నేను కొంచెం ఇంప్రూవ్ అవుతాను, సరేనా? నాకైతే వీటి గురించి ఏం తెలియదు. మొత్తానికైతే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.